నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఉమ్మడి లిస్టు రిలీజ్ అయిన తర్వాత ఒక అనుమానం అయితే చాలా మందిలో పట్టి పీడిస్తుంది. సరే, కొంతమంది క్లారిటీగా ఉండొచ్చు కానివ్వండి. ఇప్పుడు ఉమ్మడి జాబితా అని చెప్పేసి వీళ్ళిద్దరే సీట్లు ప్రకటించేశారు. బీజేపీ పరిస్థితి ఏంటనేది ఒక ప్రశ్న. మీరు ఇంకొక ఆసక్తికరమైన అంశం ఏంటంటే, మీరు కూటమి యొక్క లోగో చూసినా సరే సైకిల్ గుర్తు, గ్లాసు గుర్తు, ఈ రెండింటిని సమన్వయపరుస్తూ ఉన్నటువంటి ఒకటి ఒకదానితో ఒకటి మిళితమైపోయినట్లుగా ఉన్నటువంటి ఒక లోగో మనకి కనిపిస్తుంది కదా. ఆ లోగోలో కూడా ఈ ఈ రెండు గుర్తులే ఉన్నాయి, రెండు పార్టీలు ఉన్నాయి తప్ప ఎక్కడ బీజేపీ ఊసు కానీ ఆనవాళ్ళు కానీ ఎక్కడ కనిపించదు. సో మరి అసలు వస్తుందా రాదా? వీళ్ళైతే వాళ్ళ కోసం సీట్లు అట్టి పెట్టామని చెప్తున్నారు. మళ్ళీ ఇంకా ఎక్కడో డైలమా. చంద్రబాబు కూడా నిన్న కొంతమందిని బుజ్జగించేటువంటి ప్రయత్నంలో బీజేపీతో పొత్తుల కనుక రాజమండ్రి సీటు ఒకవేళ ప్రస్తావనకు రాకపోతే, వాళ్ళకి అది అవసరం లేకపోతే ఫలానా వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాం, వాళ్ళకి అక్కడ సర్దుబాటు చేద్దాం అని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటి ఇంత డైలమా ఎందుకు నాకు అర్థం కాదు. వస్తుందంటారా రాదంటారా?
ఫ్లవర్ ఫ్లవర్ ఎక్కడ అంటావా? ఫైర్ ఫ్లవర్ ఏదో సినిమా డైలాగ్. ఫ్లవర్
ఫైర్ ఉంది, ఫ్లవర్ ఎక్కడ
అవును, గ్లాసు సైకిల్ కనపడ్డాయి, మరి వాటిలో గ్లాసులో ఫ్లవర్ ఎక్కడ అని.
అంతే. ఇప్పుడు డౌట్ ఎందుకు వస్తుందంటే, ఇప్పుడు మనం ముందు మాట్లాడుకున్నట్టుగా సైకిల్ గుర్తుంది, గ్లాస్ గుర్తుంది, మరి ముగ్గురు కూటమి ఉన్నప్పుడు అసలు ఫ్లవర్ గుర్తు ఏది?
పుష్పం స్కూబా డైవింగ్లో ఉంది. అక్కడ గుజరాత్లో ద్వారకా స్కూబా డైవింగ్ చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. మా దగ్గరకు కూడా వచ్చి మరి మా అమరావతిలో కూడా డైవింగ్ చేయండి అని మరి అంటున్నారు వీళ్ళంతా కూడా. అది అమిత్ షా చంద్రబాబు కలిసి ఇప్పటికి చాలా రోజులు అవుతుంది. నీకు one month twenty five days అయిపోయింది. ఇంకా ఏంటి మూమెంటు లేదు అనే దీంట్లో పురంధేశ్వరి గారి కామెంట్స్ ఏవో చూసాం, సాక్షిలోనో దేనిలో చదివా. ఏంటి ఇంకా సీట్లు ఉన్నాయి కదా అన్నట్టుగా ఆమె మాట్లాడారు. ఏది తెలుగుదేశం జనసేన తొంభై తొమ్మిది పేర్లు ప్రకటించారండి అన్నట్టుగా, అంటే ఇంకా సీట్లు ఉన్నాయి కానీ మరి పురంధేశ్వరి గారి వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఎస్, ఇటుపక్క వీళ్ళు కూడా బీజేపీతో పొత్తు కన్ఫర్మ్ అయితే ఆ సీటు మీరు వదులుకోవాల్సి ఉంటుంది, కన్ఫర్మ్ కాకపోతే మీ సీటు మీకు ఇచ్చేస్తాం అంటే అదేంటి మరి?
వస్తున్నట్టుగానే చూడాలి. pawan kalyan కూడా చెప్పాడు, ఇరవై నాలుగు సీట్లకి మూడు ఎంపీలకే మీరు ఎందుకు కన్ఫైన్ అయ్యారు అంటే బీజేపీకి కొన్ని కోల్పోవాల్సి వస్తుంది.
బీజేపీ కోసం వదులుకోవాల్సి
అటు తెలుగుదేశం కోల్పోవడం, ఇటు జనసేన కోల్పోవడం, రెండో లిస్ట్ వస్తే తప్ప మనకు తెలియదు ఎవరెవరు వాళ్ళు ఎన్ని కోల్పోతున్నారు, నెక్స్ట్ బీజేపీకి ఎన్ని ఇస్తున్నారు అనే దీంట్లో ఏది జరిగినా మన మంచికే అంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఈ రెండు పార్టీలు అదేదో సినిమా త్రీ ఇడి త్రీ ఇడియట్స్లో అమీర్ ఖాన్ ఎవరంటారు ఆల్ is well, అంతా మన మంచికే. బీజేపీ వస్తే ఒక మంచి, రాకపోతే పది మంచులు.
కానీ కానీ ఏమనిపిస్తుంది మీ మీకు ఏమనిపిస్తుంది వస్తుంది అనుకుంటున్నారు, రాదనుకుంటున్నారు?
బీజేపీ రావడం బీజేపీకి అవసరం, బీజేపీ రాకపోవడం ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం జనసేన కార్యకర్తలు అవసరంగా కనపడుతుంది. ఎట్లా అంటే అంతే కదా.
ఆ సీట్లు కూడా వీళ్ళే పనిచేసుకోవచ్చు సార్.
ఇప్పుడు బీజేపీకి అవసరం ఏంటి అంటే వాళ్ళు ఒక మార్క్ పెట్టుకున్నారు, మోడీ షా మూడు వందల డెబ్భై సీట్లు మేము ఒంటరిగా గెలవాలి, నాలుగు వందల నాలుగు సీట్లు మేము ఎన్డీఏ తరఫున గెలవాలి. గతంలో ఎప్పుడు రాజీవ్ గాంధీకో ఎవరికి వచ్చిందంట అంత మెజారిటీ, పంతొమ్మిది వందల తొంభై ఐదో ఎప్పుడో మనం చూసాం, ఎనభై ఐదు ఎన్టీఆర్ వేవ్ ఇక్కడ నడిచినప్పుడు, అక్కడ ఇందిరాగాంధీ సింపతి వేవ్ కొట్టినప్పుడు నాలుగు వందల మూడు సీట్లతో రాజీవ్ గాంధీ గెలిచారు. అది బెంచ్ మార్క్ దాటాలి అని మోడీ షా ఒక టార్గెట్ పెట్టుకున్న దీంట్లో వాళ్ళు నితీష్ కుమార్ని కలుపుకున్నారు, మళ్ళా ఎన్డీఏలోకి ఆహ్వానించారు, అందరూ అకాలీదళ్, అలా తెలుగుదేశాన్ని కూడా పిలిచిన దీంట్లో చంద్రబాబు వెళ్ళారు. కాబట్టి పొత్తు కన్ఫర్మ్. సీట్లన్నీ ఏంటనే దాంట్లో ఈ జాప్యం ఏంటి, ఎందుకు ఇంత జాప్యం జరుగుతోంది? ఈ జాప్యంలో మరి ఒకవైపు ఏమో సింక్ అవ్వాలి, బీజేపీని కూడా దోషిగా చూస్తోంది ఆంధ్రప్రదేశ్ సమాజం. ఎట్లా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని అన్యాయంగా విభజించింది, అసమ విభజన, అప్పుడు మొదటి దోషిగా కాంగ్రెస్ని శిక్షించిన దీంట్లో పదేళ్ల మోడీ ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్కి చేయాల్సినంత మేళ్ళు చేయలేదు, విభజన హామీలు నెరవేర్చలేదనే దీంట్లో బీజేపీని కూడా దూరం పెట్టారు. ఇప్పుడు మరి ఆ పొత్తేదో ఆ సీట్ల సర్దుబాటు ఏదో కొంచెం తొందరగా జరిగితేనే సింక్ అవుతాయి. నీకు తెలుగుదేశం జనసేన ఎందుకు సింక్ అయింది? ఐదున్నర నెలల ముందే ప్రకటించాడు pawan kalyan పొత్తుని. దాని దశ, దాని యొక్క దిశ నీకు ఏం కనపడింది? స్పష్టంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సమన్వయం సాధించగలిగారు. ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి ప్రచార సభలు కూడా మనం చూస్తున్నాం రేపు తాడేపల్లిగూడెంలో. మరి రేపటి తాడేపల్లిగూడెం సభలో కూడా బీజేపీ పెద్దలు పాల్గొంటారు అనుకున్నారు. ఇప్పుడు అదంతా ప్రశ్నార్థకం అవుతారు.
ఎందుకని ఇప్పుడు పొత్తు ఉందంటున్నారు, వస్తారు అంటున్నారు, వాళ్ళకి అవసరం అంటున్నారు, కానీ సీట్ల గురించి తేల్చరు, ఇంకా లేట్ చేస్తారు. ఏం దానివల్ల ప్రయోజనం? ఆలస్యం చేయడం వల్ల బీజేపీకి ఏంటి లాభం?
అంటే ఇప్పుడు భారత్
వస్తే వస్తామనో రాకపోతే రామనో క్లియర్గా చెప్పేయచ్చు కదా.
జాప్యం జరగటం వల్ల, చేయడం వల్ల, బెట్టుపోవడం వల్ల ఎక్కువ సీట్లు వస్తాయనా, ఇంకా ఎక్కువ సీట్లు వీళ్ళు కోల్పోవాల్సి వస్తుందనా? వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ అంచనాలు బీజేపీ పరంగా వాళ్ళు చూసుకున్నా కూడా తెలుగుదేశం జనసేన కూడా అదే కోరుకుంటున్నట్టు ఉంది. జాప్యం ఎంత జరిగితే అంత మంచిది, చివరికి వదులుచుకోవచ్చు, ఇటు టైం అయిపోయింది అనుకోవచ్చు, ఉన్న సీట్లు ఈ రెండు పనిచేసుకోవచ్చు అనుకుంటున్నారా?
దానివల్ల ఏం జరుగుతుందంటే బీజేపీ అనుకున్న లక్ష్యాన్ని చేరుకోదు. ఇప్పుడు వాళ్ళు ఏం పెట్టుకున్నారు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారంట, అందుకని ప్రతి పోలింగ్ బూత్లో మూడు వందల డెబ్బై ఓట్లు అద అదనంగా రావాలంట. మోడీ ఇచ్చినటువంటి బెంచ్ మార్క్ ప్రతి పోలింగ్ బూత్లో మూడు వందల డెబ్బై ఓట్లు బీజేపీకి అదనంగా రావాలని లక్ష్యం పెట్టుకుంటే ఈ జాప్యం చేస్తారా? ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ బూతుల్లో మరి మూడు వందల డెబ్బై మార్కు మీరు ఇంకా పెంచుకోవాలంటే కోర్స్ పొత్తులో ఉంటే మూడు వందల డెబ్బై ఏం కర్మ, మూడు లక్షల డెబ్బై వేల ఓట్లు వస్తాయి. మనం చూసాం జాప్యం జరిగిన బీజేపీ తెలుగుదేశం న్యాచురల్ అలీస్, సహజ మిత్రులుగానే చూడాలి కిషోర్. ఇప్పుడు తెలుగుదేశం పది ఎలక్షన్స్ కంటెస్ట్ చేసింది, పది ఎన్నికలు చూసిన దీంట్లో ఐదు ఎన్నికల్లో ఈ రెండు పార్టీల మధ్య పొత్తుంది. ఏది రెండు సార్లు ఓడిపోయినా మూడు సార్లు గెలిచారు కాబట్టి సింక్ అవుతుంది. బీజేపీ తెలుగుదేశం మధ్య ఓట్ షేరింగ్, ఓటు ట్రాన్స్ఫర్ ఈజీగా జరుగుద్ది అన్నమాట. ఎందుకంటే కాంగ్రెస్ వ్యతిరేక భావజాలం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మెండు. ఇలాంటి పరిస్థితుల్లో కాకపోతే జాప్యం చేయడం వల్ల నష్టపోయేది బీజేపీనే. తెలుగుదేశం జనసేనకు అది లాభమే తప్ప నష్టం కాదనమాట. జరగకూడదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటోంది. పదే పదే మోడీకి అపాయింట్మెంట్లు అడుగుతున్నారు, అమిత్ షా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. జగన్మోహన్ రెడ్డి మనం చూసాం, బీజేపీకి కావలసిన భరోసా వైసీపీ పరంగా మేమిస్తున్నాం, ఇంకా మీరు పొత్తుకెందుకు వెళ్తున్నారు అని. తెలుగుదేశం జనసేన ఏం కోరుకుంటోంది? ఇవాళ నిన్న ప్రెస్ మీట్లో, టెలికాన్ఫరెన్స్లో చంద్రబాబు ఏం చెప్పారు? త్రిశూల వ్యూహంతో జగన్ వెళ్తున్నాడు, మూడింటినే నమ్ముకున్నాడు, దాడులు, దౌర్జన్యాలు, దొంగ ఓట్లు, వీటిని ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఇంకా ఈ నలభై రోజుల్లో దాడులు పెంచుతాడు, దౌర్జన్యాలు, దొంగ ఓట్లు పెరుగుతాయి. ఇవి అరికట్టాలంటే తెలుగుదేశం జనసేనకి బీజేపీతో పొత్తు అవసరం. జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక భూతాన్ని వీళ్ళు ఎదుర్కోవాలంటే బీజేపీ ఆశీస్సులు ఉండాలి. కేంద్ర ప్రభుత్వం వీటన్నిటినీ కూడా సక్రమంగా, ఏది ఫెయిర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ అప్పుడు మాత్రమే జరుగుద్ది, నిజమైన ప్రజా తీర్పు అప్పుడే వస్తుంది అనే దీనికోసమే బీజేపీ ఆశీస్సులు వీళ్ళు కోరుకుంటున్నారు. అంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ కోసం. జగన్మోహన్ రెడ్డి ఏం కోరుకుంటున్నాడు? తన దాడులు, తన దౌర్జన్యాలు, దొంగ ఓట్లు, ఇంకా అది ఆయన వ్యవస్థల వ్యవస్థ అవ్యవస్థీకరణ ద్వారా బాగుపడాలని. ఏం జరుగుద్దో మనం చూడాలి.